ప్రార్థించుదము. సర్వేశ్వర స్వామి, సన్మనుషుడు చెప్పినందువలన మీ పుత్రుడైన యేసుక్రీస్తుని మనిషి అవతారం తెలుసుకుంటేమి. అతని పాటు వలనను శిలువ వలనను ఉత్థానము యొక్క మహిమ మేము పొందినట్లుగా మాకు మీ వరప్రసాదం దయచేయని అవతరింపని దేవుని వారిని వేడుకొనుచున్నాము. యేసుక్రీస్తు నాథుని దివ్య ముఖమును చూచి ఈ మనవిని మాకు దయచేయండి.
ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
ప్రాతకాల జపం. స్వయం అనాది శరీరి మితలేని సకల మేలుల స్వరూపి జ్ఞానము బలిమి కారణముల చేత సర్వవ్యాపి సర్వమునకు మూల కారణమైన పితా పుత్ర పవిత్రాత్మనుడి సర్వేశ్వర మిమ్ము ఆరాధించున్నాము. మితిలేని స్తోత్రమునకు పొగడింపకు మహిమ తగిన వారు మీరే.
గాక.
దేవా, ఈ రాత్రి ఎందో ఒక అపాయం కలుగుకుండా నన్ను కాపాడితిరి.
స్వామి మీకే స్తోత్రం కలుగును గాక.
దేవా, జ్ఞానస్నానం ద్వారా త్రిసభలు తెచ్చి మీ బిడ్డగా చేసుకొని యేసు పవిత్ర మరణం చేత లభించిన మితిలేని ఫలములకు నన్ను బాగస్తునగా చేయనవదరించితిరే.
స్వామి మీకే స్తోత్రం కలుగును గాక.
దేవా, నా పాప కార్యములకు నన్ను నరకమున త్రోచివేయక పావసం సంకీర్తనం ద్వారా నన్ను ఓదార్చి నాకు సప్రసాదమైన దివ్య భోజనం ప్రసాదింపనవదరించితిరే.
స్వామి మీకే స్తోత్రం కలుగును గాక.
దేవా, నేను ఎన్ని ద్రోహం చేసిన తల్లిదండ్రులు నన్ను కాపాడితిరే.
స్వామి మీకే స్తోత్రం కలుగును గాక.
సర్వేశ్వర, మీ కుమారుడు యేసునాథుడు నా కొరకు అనేక పాటలను అనుభవించి శిలువ మీద కఠినమైన మరణ పదం తమ సిద్ధగించితిరే.
స్వామి మీకే స్తోత్రం కలుగును గాక.
సర్వేశ్వర, మీరు ఆనందించిన అఖిల ఉపకారం యోగ్యునిగా ప్రవర్తించిన దృఢప్రతిజ్ఞ చేయుచున్నాను. నా తలంపు వాక్కు క్రియలను ఆత్మ శరీరములను మీ సేవకు తగినట్టు నడిపించుకున్నట్టుకు మీకు శుభరిస్తున్నాను. నేను చేసడి సత్క్రియలన్నిటిని చేస్తున్నది నీ పుణ్యఫలముతో దేవుడు వారు చేకొనండి. వాని వల్ల వచ్చే జ్ఞాన ఫలం పొందిన పాపను కొరకు ఉత్తరి మనస్సుగా ఉన్నాను.
ఆమేన్.
ఈ దినం మనకి ఎలాంటి కీడు రాకుండా సర్వేశ్వరుని వేడుకొందము. సకల కీడుల నుండి మమ్మ రక్షించండి.
మమ్మ రక్షించండి స్వామి.
సకల పాపము నుండి మీ కోపాగ్ని నుండి ఆకస్మికమైన ఆయుధము లేని మరణము నుండి పిశాచి తంత్రముల నుండి కోపము పగ మొదలైన దుర్గముల నుండి మోహాగ్ని నుండి పిడుగులో ఘోర గాలిలో మున్నగ వాని నుండి భూకంపము నుండి అంటు రోగము కరువు యుద్ధం మొదలైన వాని నుండి
మమ్మ రక్షించండి స్వామి. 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 మమ్మ మమ్ము రక్షించండి స్వామి.
నిత్యామరణము నుండి దేవుడు వారి మనుష్యావతార పరమరహస్యము చూచి దేవుడు వారి ఆగమనము చూచి దేవుడు వారి జన్మమును చూచి
మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి తపస్థానుభవాసము చూచి
మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి సిలువను పాటను చూచి
మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి మరణమును భూస్థాపమును చూచి
మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి పరిశుద్ధ శరీర ఉత్థానము చూచి
మమ్ము రక్షించండి స్వామి.
దేవుడు వారి మహిమ గల ప్రతాపం గల మోక్షరోహము చూచి
మమ్ము రక్షించండి స్వామి.
ఓదార్చుడు పవిత్ర ఆత్మిక రాకడ చూచి న్యాయ నిర్ణయం జరిగిన దినములలో
మమ్ము రక్షించండి స్వామి. మమ్ము రక్షించండి స్వామి.
దేవమా శరణగోరు చెప్పము. మిక్కిలి నిరణగల తల్లి మీ శరణగోరు పరిగెత్తుకుని వచ్చి మీ ఉపకార సహాయం అడిగిన వాళ్ళలో ఒకరైనను మీ వలన చేయుడు వలనట్లు ఎన్నడూను లోకములో వినిది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి దయరసగల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేంపబడి మీ పవిత్ర పాదమును సమీపించవచ్చున్నాను. నిట్టూర్పు విడిచి పలాపం చేర్చుడు పాయబడి నేను మీ దయను కాచుకొని మీ సముఖం నిలుస్తున్నాను. మనుష్యావతారం ఎత్తిన సుతుడైన సర్వేశ్వరుని తల్లి, నా జ్ఞాపం త్యజింపగా దయాపరుడైన అవతరించండి.
ఆమేన్.
పితైన సర్వేశ్వరునికి ప్రియమైన కుమార్తెగా ఉండు కన్య మరియమ్మ,
నా యందు దేవుని నమ్మిక అనుపుణ్యం వర్ధిన్నట్లుగా మీ దివ్యకుమారుని వేడుకొనండి.
పుత్రుడైన సర్వేశ్వరుని పరిశుద్ధ తల్లి అయిన కన్య మరియమ్మ,
నా యందు దేవ ప్రేమ అనుపుణ్యము వర్ధిన్నట్లుగా మీ దివ్యకుమారుని వేడుకొనండి.
పవిత్రాత్మ సర్వేశ్వరుడికి మిక్కిలి ప్రియురాలైన కన్య మరియమ్మ,
నా యందు దేవ విశ్వాసం అనుపుణ్యము వర్ధిన్నట్లుగా మీ దివ్యకుమారుని వేడుకొనండి.
జన్మ పాపం లేక ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ శరణమా, ఇదిగో పరిగెత్తుకుని వచ్చి మీ శరణు చొచ్చితిమి.
మా కొరకు వేడుకొనండి.
పరిశుద్ధ మరియమ్మ, ఈ దినము నేను అనేక సత్క్రియలు చేయనట్లును నా యందు గల దుర్గమును నడిచినట్లును మృతత్వమునకు విరుద్ధమైన పాపములను కట్టుకొనుకున్నట్లును మిమ్మల్ని చేయుచున్నాను.
మా కొరకు వేడుకొనండి.
పరిశుద్ధ జయప, మీరు బాల్యేసును అనేక శరీరాపనులు కాపాడినట్లు నన్ను ఆత్మ శరీర కీడుల కాపాడాలని మనం చేయుచున్నాను.
మా కొరకు వేడుకొనండి.
నా కావలసిన సన్మనుషుడా, అదే కృప చేత మీకు అప్పగింపబడి నన్ను ఈ దినమున పిశాచక శోధనలు ప్రాణియకుండా కాపాడి పుణ్య మార్గం నడిపించడం మనం చేయుచున్నాను.
మా కొరకు వేడుకొనండి.
మీ వలె నేను ఈ భూలోకంలో సర్వేశ్వరుని తెలుసుకొని ప్రేమించి సేవించినట్లు మిమ్మల్ని చేయుచున్నాను.
మా కొరకు వేడుకొనండి.
సకల పునీతులారా, మీతో సర్వేశ్వరుని పరలోకములో దర్శించి స్తుతింప దైవ కృప నాకు దొరుకున్నట్లు మనం చేయుచున్నాను.
మా కొరకు వేడుకొనండి.
సర్వశక్తుడును దయాపరుడైన పితా పుత్ర పవిత్రాత్ముడైన సర్వేశ్వరుడు మనల్ని ఆశీర్వదించి కాపాడునుగాక.
ఆమేన్.
స్వాగతం స్వాగతం దైవమా స్వాగతం, స్వాగతం స్వాగతం దైవమా స్వాగతం. నీ వాక్యం ప్రకటించు వేళ, ఈ ప్రశాంత పూజా వేళ, నీ వాక్యం ప్రకటించు వేళ, ఈ ప్రశాంత పూజా వేళ. స్వాగతం స్వాగతం దైవమా స్వాగతం. నీ ప్రేమ తెలుసుకొని నిన్ను అనుసరించాను, నీ ప్రేమ గమనించి నిన్ను వెంబడించాను. నీ ప్రేమ తెలుసుకొని నిన్ను అనుసరించాను, నీ ప్రేమ గమనించి నిన్ను వెంబడించాను. ప్రతి చోట నీ సాక్షిగా నీ సువార్త చేశాను, ప్రతి చోట నీ సాక్షిగా నీ సువార్త చేశాను. జీవన కుసుమాలు నీ సన్నిధిని చేర్చాను. స్వాగతం స్వాగతం దైవమా స్వాగతం. ప్రతికూల సమయాన నన్ను ఆదుకున్నావు, రక్షణ దినమున నన్ను నీవు ఆదరించావు. ప్రతికూల సమయాన నన్ను ఆదుకున్నావు, రక్షణ దినమున నన్ను నీవు ఆదరించావు. జీవమైన వరములతో నన్ను దీవించావు, జీవమైన వరములతో నన్ను దీవించావు. వెలలేని భాగ్యానికి నేనేమి అర్పింతున్. స్వాగతం స్వాగతం దైవమా స్వాగతం, స్వాగతం స్వాగతం దైవమా స్వాగతం.
క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్రమైనటువంటి దిబలు పూజలో ముఖ్యంగా ఈ తలంపుల కోసం ప్రార్థన చేద్దాం. ఈరోజు జన్మదినాన్ని కొనియాడుతున్నటువంటి కామగాన్ల అంతోని రాజుకు తండ్రి దేవుని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని, ఆ బిడ్డకు మంచి జ్ఞానమును ఆరోగ్యము దయచేయాలని, ఆ బిడ్డ తలస్తున్నటువంటి తలంపులు నెరవేరేలాగున దేవాతి దేవునికి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని పూజ కోరువారు అవ్వ తాత బాలసుందరం మేరమ్మ కుటుంబ సభ్యులు. తలారి ప్రణయ్ పూజిత బన్నీకి మంచి ఆరోగ్యము దయచేయమని, మరి వారు చదువుతున్నటువంటి చదువులో దేవాతి దేవునికి తోడు ఎల్లప్పుడూ ఉండాలని, రాస్తున్నటువంటి పరీక్షలలో మంచి ఉత్తీర్ణత సాధించే భాగ్యాన్ని దేవాతి దేవుడు అందించాలని పూజ కోరువారు తలారి సురేష్, సునీత మరియు కుటుంబ సభ్యులు. మిట్ట వినోద్ మెర్సీ వారి కుమారుడు జస్టిన్ వివాంతుకు దేవాతి దేవుడు మంచి ఆరోగ్యము దయచేయాలని, ఆ చిన్నారి బిడ్డను తన యొక్క కాపుదలలో ఉంచుకొని స్వస్థవరాలు అందించాలని, త్వరగా కోలుకొని ఆ బిడ్డ దేవాతి దేవునికి కృతజ్ఞతగా జీవించే భాగ్యాన్ని అందించాలని పూజ కోరువారు నూలు చెన్నయ్య మరియు కుటుంబ సభ్యులు. చింతకుంట జోజప్ప విజయమ్మ వారి యొక్క కుటుంబంలో దేవుడు చేసినటువంటి సకల మేలులకు దేవాతి దేవునికి కృతజ్ఞతలు వందనాలు తెలియపరుస్తూ, మరి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వారికి కూడా ఆరోగ్యమును శాంతి సమాధానమును రా జరి దయచేయాలని, మరియు రానున్నటువంటి కార్యములలో తలపడుతున్నటువంటి ప్రతి తలంపులు కూడా దేవాతి దేవునికి తోడు ఎల్లప్పుడూ ఉండాలని, ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని పూజ కోరువారు చింతకుంట జోజప్ప విజయమ్మ మరియు కుటుంబ సభ్యులు. ఓ ప్రభు, నా మటుకు నేను నీ కృపను నమ్ముకొని ఉన్నాను, నీవు నాకు రక్షణము దయచి నమ్మి సంతసించుచున్నాను. ప్రభువు నాకు మేలు చేసెను కనుక నేను అతనిని స్తుతించి కీర్తింతును. పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
మననాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు తల్లి శ్రీసభ సామాన్య కాలపు ఏడవ ఆదివారంలో ప్రవేశించి ఉన్నది. దివ్య వాక్యాలు మనము ధ్యానించినట్లయితే దేవుడు మానవులను ఏ విధంగా ప్రేమించి ఉన్నాడో అదేవిధంగా తన శత్రువులను ప్రేమించి వారిని ఆహ్వానించి ఉన్నాడో ప్రతి క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క శత్రువులను ప్రేమించి క్షమాగుణముతో కలిగి జీవించాలని ఈరోజు పరిశుద్ధ వాక్యాలు మనకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాయి. మానవ స్వభావము ద్వేషం.
కుమారా దయచూపవా, కరుణామయా కనికరించవా. జక్కయ్య మనసు నాకు రావాలయ్యా.